హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన హెల్త్ టిప్స్ మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అండి. ఎక్కువగా క్యాన్సర్తో బాధపడే వాళ్ళకి ఈ చిట్కా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీటిని మల్బర్ కాయలు అంటారండి. చాలా చక్కగా యూజ్ అవుతాయి. మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే అద్భుతమైన పండ్లండి ఇవి. చాలా చక్కగా పనిచేస్తుంది, మన హెల్త్కి చాలా మంచిది. ఈ పండ్లను బాగా ఇలాగా బ్లాక్ కలర్లో వచ్చేసాయి కదండి, ఇలా పండిపోవాలి. ఇలా పండిపోయినప్పుడు ఈ పండ్లను రోజు కూడా మనం డైట్లో ఉపయోగించుకుంటే బరువు కూడా తగ్గుతారండి, వెయిట్ లాస్ అవుతారు. చక్కగా మనకి రక్తం కూడా శుద్ధి చేయటంలో చాలా చక్కగా పనిచేస్తుంది. అలానే వెయిట్ లాస్ అవటానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అలానే మనకి బ్లడ్ కూడా పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ పండ్లు తినడం రోజు కూడా ఇలా ఒక నాలుగైదు పండ్లు తీసుకుంటే రోజు మన డైట్లో బరువు కూడా తగ్గుతారండి. క్యాన్సర్ కూడా క్యాన్సర్ని కూడా దూరం చేస్తుంది. సో ఇది రోజు కూడా రోజువారీ మనం ఆహారం ఎలా అయితే తీసుకుంటామో ఇది కూడా చక్కగా డైట్ లాగా ఒక నాలుగైదు పండ్లను తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్ చెప్తున్నారండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా మలబర్ పండ్లను తినడం వలన రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. అలానే స్ట్రోక్ సమస్యలు ఉన్న అలానే హార్ట్ అటాక్ సమస్యలను కూడా ఇది నివారిస్తుందండి. ఇలా మన రోజువారీ డైట్లో దీన్ని ఉపయోగించుకోవటం వల్ల రక్తనాళాలంతా కూడా శుద్ధి చేస్తుంది. మలబరీ పండ్లలో ఉండే డైటరీ ఫైబర్లో ఉండే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలానే మలబద్ధక సమస్యలు కూడా దూరమైపోతాయి. కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇలాంటివి కూడా చెక్ పెట్టొచ్చండి. డాక్టర్లే చెప్తున్నారు ఎక్కువగా వీటిని తినమని. మనకి చాలా హెల్త్కు చాలా మంచిది కాబట్టి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనం రోజువారీ ఆహారం ఎలా అయితే తీసుకుంటామో డైట్లో ఇవి కూడా ఒక నాలుగైదు పండ్లను తింటే చాలా మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. సో తప్పకుండా ట్రై చేయండి. మలబర్ పండ్లు దొరుకుతాయి అనుకుంటే తప్పకుండా తినడం మాత్రం మానేయొద్దు ఫ్రెండ్స్. చాలా చక్కగా హెల్త్కు చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా క్యాన్సర్ని నివారిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి పండ్లను రోజువారీ ఆహారంలో మనం డైట్గా తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.